నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వసంత్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో పత్తి కొనుగోలును ప్రారంభించింది. అంటే దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల పదిహేడు సీసీఐ కేంద్రాలను ఏర్పాటు చేసింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్ని వేల టన్నులున్నా, ఎన్ని లక్షల టన్నులున్నా మొత్తం పత్తి మేమే కొంటాం, దళారులు ఎవరు లేరు, ఇక బయట మార్కెట్లోకి వెళ్లాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి కూడా గతంలో కూడా చెప్పిన పరిస్థితి ఉంది. సో దీనికి సంబంధించి నిన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మంలో సీసీఐ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల పదిహేడు సీసీఐ కేంద్రాలు అయితే ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇప్పటికే మంత్రి చెప్పిన పరిస్థితి అవుతుంది. ఇక జిల్లా స్థాయిలో దీనికి సంబంధించి పర్యవేక్షణ కమిటీలు కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా కొన్ని వివరాల్లోకి మనం వెళ్తే రాష్ట్రంలో సీసీఐ తరఫున పత్తి కొనుగోళ్లు ప్రారంభమయ్యాయి. ఖమ్మం జిల్లాలోని గోల్తండా వద్ద సీసీఐ కేంద్రాన్ని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంగళవారం లాంఛనంగా ప్రారంభించారన్నమాట. ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా బుధవారం నుంచి పూర్తి స్థాయిలో ఇరవై నాలుగు నుంచి నల్గొండ జిల్లాలో, అంటే బుధవారం నుంచి ఏమో ఖమ్మం జిల్లా, ఇక వచ్చే ఇరవై నాలుగో తారీఖు నుంచి మరో రెండు రోజుల నుంచి కూడా నల్గొండ జిల్లాలో సీసీఐ కేంద్రాల్లో కొనుగోళ్లు చేపడతారని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా వర్షాకాలంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే నలభై మూడు పాయింట్ రెండు తొమ్మిది లక్షల ఎకరాల్లో, ఇక్కడ చాలా పెద్ద మొత్తంలో రెండు తొమ్మిది లక్షల ఎకరాలు అంటే నలభై మూడు లక్షల పైనే ఇరవై నాలుగు పాయింట్ ఏడు సున్నా లక్షల టన్నులు పత్తి పండిస్తున్నారు అనమాట. దాదాపుగా నలభై మూడున్నర లక్షల ఎకరాల్లో ఇరవై నాలుగున్నర లక్షల టన్నులు పత్తి పండిస్తా ఉన్నారు. ముఖ్యంగా వీటన్నింటినీ కూడా మేమే కొనుగోలు చేస్తాం, అక్టోబర్ ఒకటి నుంచి పత్తి కొనుగోలును ప్రారంభించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా ముఖ్యంగా ఆలోచన చేస్తోంది. ఇక సీసీఐ మిల్లర్ల మధ్య జాబోకి ఏదైతే ఉందో ఇక నిబంధనలపై ప్రతిష్టంభన ఏర్పడింది అనమాట. ఇక వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా రెండు వర్గాల మధ్య చర్చలు జరిపి అంగీకారం కుదర్చడంతో ఈ నెల పదో తేదీ నుంచి టెండర్ల ప్రక్రియ అయితే ప్రారంభమవుతుంది. ఇక పది నుంచి ప్రారంభమైతే పద్దెనిమిదికి ముగుస్తుంది ఈ యొక్క టెండర్ల ప్రక్రియ, పదో తారీఖున ప్రారంభమవుతుంది. వీటి ద్వారానే ముఖ్యంగా సీసీఐ కేంద్రాల ద్వారానే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని లక్షల టన్నులు ఉన్నా సరే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేయబోతుంది అని చెప్తున్నారు. ఇక్కడ జిల్లా కలెక్టర్లు మూడు వందల పదిహేడు కొనుగోలు కేంద్రాల ఏర్పాటుకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా జారీ చేశారు. దీనికి అనుగుణంగానే సీసీఐ కొనుగోలును ప్రారంభించింది. ఇక ఈ నెలాఖరులోగా అన్ని కేంద్రాల్లో కొనుగోళ్లను ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం సీసీఐని కోరిందనమాట. అన్ని జిల్లాల్లో మంత్రులు, ప్రజాప్రతినిధుల ద్వారా కేంద్రాలను ప్రారంభించాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, వ్యవసాయ అధికారులు ఎవరైతున్నారో వాళ్ళందరికీ కూడా ఆయన దిశానిర్దేశం చేశారు. ప్రతిరోజు కొనుగోళ్ల తీరుతెన్నులపైన తమకు సమగ్ర సమాచారం అందించాలని చెప్పేసి ఆయన ముఖ్యంగా కోరటం జరిగింది, సూచించారు కూడా ఆయన. గతంలో తాత్కాలిక రిజిస్ట్రేషన్ల జారీ, సీసీఐ కేంద్రాల వద్ద తప్పుడు తూకాలు వంటివి, అంటే ఇవన్నీ కూడా కొన్ని అవకతవకలు జరిగేవి అని చెప్పేసి బయటకు వచ్చినాయి అనమాట. దీంతో ఈసారి అలాంటి అవకతవకలు ఏమీ జరగకుండా వ్యవసాయ మార్కెటింగ్ శాఖలకు సంబంధించిన చర్యలు, ముఖ్యంగా ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి లోటుపాట్లు రైతులకు అన్యాయం జరగొద్దు. రైతు సాగు చేసిన పత్తి విస్తీర్ణం వివరాలు కూడా ప్రభుత్వం ఆన్లైన్లో నమోదు చేయించి, అంటే ఆ జాబితాను సీసీఐకి ఇచ్చిందనమాట. దీని ఆధారంగానే సీసీఐ స్లాట్ బుకింగ్ కోసం ఇక కపాస్ కిసాన్ ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక యాప్ ద్వారా వాళ్ళు ప్రారంభిస్తూ ఉన్నారు. ముఖ్యంగా వీటన్నిటిని కూడా కొనుగోలు చేయాలంటే రైతులందరికీ కూడా ఖచ్చితంగా ఆ యొక్క యాప్లు రిజిస్టర్ చేసుకోవాలి, ధృవీకరించాలి అని చెప్పేసి చెప్తున్నారు. దీనిలో రైతులు తమ పంట విస్తీర్ణం, సాగైన పత్తి వివరాలు, ఆధార్, బ్యాంక్ ఖాతా సమాచారం మొత్తం కూడా నమోదు చేస్తే స్లాట్ బుకింగ్ అనేది ఇస్తారనమాట. దీనికి సంబంధించి రైతుల పత్తిని కొనుగోలు కేంద్రాలకు తీసుకురావాల్సిన తేదీలు కూడా వాళ్ళు ఖరారు చేస్తారు. ఏ స్లాట్ ఫ్రీగా ఉంది, ఏ రోజు తీసుకురావచ్చు, ఏంటి అనేది వాటి what అనేది పూర్తిగా యాప్ ద్వారా చేయొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం కూడా చెప్తుందన్నమాట. ఇప్పటికీ ఇరవై ఒక్క లక్షల ఏడు వేల రెండు వందల డెబ్బై రెండు మంది రైతులు రిజిస్టర్ చేసుకున్నారు. అంటే దాదాపుగా ఇరవై ఒక్క లక్షల మంది పైనే ఇరవై ఒక్క లక్షల మంది పైనే ఈ యాప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మరొక ఇరవై లక్షల పైనే రైతులు ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. అంటే గత ఏడాది నలభై ఒక్క లక్షల మంది రైతులు విక్రయిస్తే దీన్ని పూర్తిగా ఈ పత్తి విక్రయించారనమాట. అంటే మరో ఇరవై లక్షల మంది యాప్లో నమోదు చేసుకోవాలి. ముఖ్యంగా నలభైలో దాదాపుగా సగం రిజిస్ట్రేషన్ చేసుకుంటే మరొక సగం అయితే ఇంకా ఉన్నారు, రైట్. ఇంక ఇరవై లక్షల మంది కూడా యాప్లో నమోదు చేసుకోవాలి. ఇక ఓటీపీ రాకపోవడం, ఫోన్ ఆధార్ నంబర్లు తప్పుగా నమోదు వంటి సమస్యలు ఏదైనా తలెత్తితే వ్యవసాయ ఎవరైతే అధికారులు ఉన్నారో ఆ యొక్క అధికారుల ద్వారా సరి చేసుకునేందుకు ప్రభుత్వం కూడా అనుమతించింది. ఇక ఇక పత్తి కొనుగోళ్లు పర్యవేక్షణ కోసం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన కమిటీలను కూడా ఏర్పాటు చేశారు. అంటే రైతులకు ఎక్కడా కూడా సమస్యలు రాకుండా, ఎలాంటి ఇబ్బందులు రాకుండా, మనం గతంలో చూసాం ఏదైతే తూకం వేసేటప్పుడు కానీ వ్యవసాయ అధికారులు కానీ కొన్ని అవకతవకలకి తావిచ్చారు. బట్ అలాంటిది లేకుండా డైరెక్ట్గా జిల్లా జిల్లా కలెక్టరే కొన్ని కమిటీలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. వ్యవసాయ శాఖ ఏఈఓ ఎవరైతే ఉన్నారో, కార్యదర్శి కానీ, సీసీఐ ప్రతినిధి కానీ, పోలీస్ అధికారి కానీ, రైతులు అంటే ప్రతి ఒక్క ఇందులో కూడా అందరూ ఇన్వాల్వ్ అయ్యేలాగా ఈ కమిటీలు రైతుల సమస్యలను సత్వరమే పరిష్కారం చేయడానికి, దీంతో పాటు తొమ్మిది ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ప్రత్యేక అధికారులు కూడా నియమించారు. అంటే రైతులకి కొన్ని వివరాలను సేకరించడానికి, లేదంటే ఏదైనా డౌట్స్ ఉంటే కాల్ చేయడానికి నంబర్ కూడా ఇచ్చారనమాట. సో ఆ నంబర్ మనం ఒకసారి చూస్తే ఇది కస్టమర్ కేర్ నెంబర్ అనుకోవచ్చు, one eight double zero five double nine five double seven nine. ఇది టోల్ ఫ్రీ నెంబరు. దీనికి ప్రభుత్వం కూడా అంటే ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఆ వ్యవసాయ అధికారులు కానీ లేదంటే దానికి సంబంధించిన సీసీ అధికారులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందుబాటులో ఉంటారో ఈ నెంబర్కి చేయమని చెప్తున్నారు. అంటే టైమింగ్స్ ఇక్కడ మనం చెక్ చేస్తే ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అందుబాటులోనే ఉంటారు అని చెప్తున్నారు అధికారులు. సో ఖచ్చితంగా రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఎక్కడ కూడా దళారు చేతుల్లో మోసపోవద్దు, రైట్. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుంది. అందుకని చెప్పేసి ఈ యొక్క యాప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం కూడా చెప్తుందన్నమాట. సో ముఖ్యంగా ఇది ఈ పత్తి కొనుగోలుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సూచనలు, సలహాలు అయితే ఇచ్చింది. జిల్లా కలెక్టర్లతో కమిటీలు ఏర్పాటు చేసింది. సీసీఐ కేంద్ర ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అందుబాటులో ఉండాలని చెప్పింది. అట్ the same time ఎక్కడా కూడా రైతుల పైన దోపిడీలు జరగకుండా, అవకతవకలు జరగకుండా ఉండాలని చెప్పేసి ఎప్పటికప్పుడు పోలీస్ అధికారుల పర్యవేక్షణలు ఇదంతా జరుగుతుంది అని కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. సో మొత్తానికి ఇది రాష్ట్ర ప్రభుత్వం పత్తి కొనుగోలు చేసే విధానం గురించి మీ యొక్క అభిప్రాయం అయితే తప్పకుండా తెలియజేయండి.